అసలు సంబరం అంటేనే ఇంటాక్సికేషన్ అని మన బుర్రల్లో ఎవరు ఎక్కించారు? అది కుటుంబ వేడుకైనా, సామాజికమైన, మతపరమైన, ఆఖరికి జాతీయ పండుగైనా సరే. మనం చేసేదేంటి? కేవలం హోరెత్తించడం, గోల చేయడం. ఇప్పుడు భక్తి ఉత్సవాల్లో కూడా మత్తులో మునిగిపోవడం చూస్తున్నాం. జంతువులను నరకడం చూస్తున్నాం. సాధారణ రోజుల్లో కంటే ఈ పండుగల పేరుతోనే ఎక్కువ నాశనం, ఎక్కువ కాలుష్యం జరుగుతోంది. ఇక పెళ్లిళ్ల విషయానికి వస్తే ఆ వృధా ఖర్చులు, ఆ ఆడంబరాలు, ఆ కట్నకానుకల కోసం జీవితాల్నే నాశనం చేసుకుంటున్నారు. ఈ దేశ సంస్కృతిలో గోల చేయడం మరియు స్పృహ కోల్పోవడం అనేవే ఉత్సవానికి పర్యాయపదాలుగా మారిపోయాయి. అసలు ఇదంతా ఎలా జరిగింది? ఇదంతా బజారు వ్యవస్థ చేసిన మాయా. వస్తువుల అమ్మకాలకి మత్తుకి మధ్య చాలా దగ్గర సంబంధం ఉంది. ఎందుకంటే ఒక మనిషిని స్పృహ లేకుండా చేసినప్పుడు మాత్రమే వాడితో విపరీతంగా ఖర్చు చేయించగలరు. మిమ్మల్ని అవసరానికి మించి వస్తువులు కొనేలా చేయాలంటే ముందు మిమ్మల్ని మత్తులో ముంచాలి. ఎవడైతే మత్తులో ఉంటాడో వాడి జేబు ఖాళీ చేయడం చాలా తేలిక.